పారదర్శకత, జవాబుదారీతనం కోసం ఉద్దేశించిన సమాచార హక్కు చట్టాన్ని అన్ని ప్రభుత్వ శాఖల్లో సమర్థవంతంగా అమలు చేస్తూ జిల్లాను ఆదర్శంగా నిలపాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. ఆర్టీఐ వారోత్సవాలను పురస్కరించుకుని జిల్లా పరిషత్ సమావేశ మందిరాల్లో జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
వచ్చినప్పుడు అవగాహన బాగానే కల్పించారు, కానీ ఆ తర్వాత దాన్ని మర్చిపోయిన మనం. దాని గురించి చాలా ఆఫీసుల్లో పిఏఓ గురించి తెలియట్లేదు, తర్వాత అపెలేట్ అథారిటీ గురించి తెలియట్లేదు, రిజిస్టర్ సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు, ఆ అమౌంట్ డిపాజిషన్ కూడా సరిగ్గా లేదు. అందుకని చెప్పేసి ఇది అవేర్నెస్ చాలా మనకి అవసరం. తర్వాత అపీల్స్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. మన దగ్గర నుంచి ఆర్టీఐ కమిషనర్ గారు కూడా ఒకరోజు వస్తారు యాక్చువల్గా.
Thank you, sir. Thanks. So, yes.
So నేను పార్టిసిపేట్ అయ్యాను లేదా నా మీద ఇప్పుడు పర్సనల్ ఇన్ఫర్మేషన్ కింద ఎవరిది ఇవ్వాలి, ఎవరు ఒకవేళ ఆరోపణలు వచ్చిన మీద ఏమైనా ఉంటే, ఆరోపణ వచ్చింది, ఆరోపణ వచ్చినప్పుడు సమాచారం మొత్తం నా దగ్గరనే ఉన్నది కాబట్టి నేను ఇచ్చేస్తున్నా పో అని చెప్పేసి, ఇవ్వను పో అని చెప్పేసి ఇచ్చేటప్పుడు ఆ సమాచారం ఎవరి గురించి అయితే అడుగుతున్నారో వాళ్ళ ముందు మనం నోటీస్ ఇవ్వాలి. ఎందుకంటే సర్కమ్స్టెన్సెస్ని అబ్జర్వ్ చేసి ఒక కండిషన్ పెట్టారు, మేము ఇస్తాము కానీ దీన్ని మీ వరకే పరిమితం కా ఉంచండి, మీరు మళ్ళీ డిస్క్లోజ్ చేయకండి. సో ఫిడ్యూషియరీ రిలేషన్షిప్ అంటే ఇప్పుడు మనం బిజినెస్ సీక్రెట్స్ ఉంటాయి, కొన్ని డిపార్ట్మెంట్లలో ఉంటాయి. ఒక మ్యాగీ లాంటి పదార్థం తయారు చేయాలి, దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి కలపాలో, లేదా మన దగ్గర ఇప్పుడు చాలామంది చాలా చోట్ల ఈ టీ తయారు చేసేవి వస్తున్నాయి, ఇవి ఫ్రాంచైజీస్. వాళ్ళు దాంట్లో ఏ ఏ రేషియోలలో ఎంత కలుపుతారు, ఎంతసేపు ఉడకబెడతారు, ఎంత రేషియోలో పాలు వేస్తారు, ఎంత రేషియోలో దాన్ని బెల్లం వేస్తారు, ఇటువంటి వాళ్ళు ముందే మన డిపార్ట్మెంట్కు రాసిస్తారు. దీన్ని మనం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అడిగినా కూడా ఇవ్వకూడదు. మ్యాగీని ఎట్లా తయారు చేస్తాం, ఎందుకంటే టేస్ట్ ఉంటుంది, పిల్లలు బాగా తింటారు. అది తయారు చేసే విధానం మిగతా వాళ్ళకి ఇవ్వడానికి వీలు. ఈ జాగ్రత్త మనం తీసుకోవాలి. అందుకే మన డిస్క్రిషన్ ఉపయోగించాలి. PIO is a think like a judge. ప్రతి అంశాన్ని కామన్గా కాగితం మీద ఉంది, 31 సెక్షన్స్ ఉన్నాయి, దీని ప్రకారం ఇవ్వచ్చు, ఇవ్వకూడదు అనేది ఒక రోబో టైప్ ఆలోచన చేయకూడదు. ఇది ఏంటంటే మన ఫార్మాట్లో ఇవ్వాలి, ప్రిస్క్రైబ్డ్ రూల్స్ ప్రకారంగా ఇవ్వాలి, మన డిస్క్రిషన్ని ఉపయోగించాలి.
ఈ మూడు సైమల్టేనియస్గా జరగాలి. ఈ మూడు జరగకపోతే ఏమవుతుంది? ఖచ్చితంగా అంటే దాదాపు ఇచ్చిన 30 రోజులు సరిపో, 40 రోజులు సరిపో. రెండు మ్యాన్ పవర్ మొత్తం దాన్ని ఉపయోగించాలి. సో ఆ డీటెయిల్స్ మనం రాసి అనుగ్రహించాలి. నువ్వు అడిగిన సమాచారం ఇవ్వడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. నీకు స్పెసిఫిక్గా ఏం కావాలో అది అడుగు. ఇక్కడ మనం అడగవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే ఇక మా తలలు పట్టుకొని జుట్లు పీక్కొని, అబ్బా అడిగిందైతే ఇవ్వాలి, ఇవ్వకపోతే నేనే పోతా, నాకేం అవుతుంది పెనాల్టీ, పైన ఉన్న వాళ్ళకి ఏం కాదు, కింద ఉన్న వాళ్ళకి ఏం కాదు, ఇక ఇవ్వకపోతే సమస్య. ఇయ్యాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా రాసేయాలి. ఎస్ ఇగో పో, నా దగ్గర ఉన్నది సమాచారం నువ్వు అడిగింది, కానీ ఆ సమాచారాన్ని తీయాలంటే ఇంత పడుతుంది, లేదంటే నువ్వు రా, వచ్చి నువ్వేం చేయొచ్చు, ఇన్స్పెక్షన్ కూడా చేసుకో, నువ్వు పరిశీలన చేసుకో, నీకు ఏం రికార్డ్స్ చూసుకుంటావు చూసుకో నిరభ్యంతరంగా. ఫస్ట్ ఓవర్ నీకు ఫ్రీ ఇస్తా, సెకండ్ ఓవర్ నుంచి 5 రూపాయలు ఛార్జ్ చేస్తా. 5 రూపాయలు నువ్వు కట్టాల్సింది. నువ్వు ఒక గంట ఉంటావా, 2 గంటలు ఉంటావా, 3 గంటలు ఉంటావా, 4 గంటలు ఉంటావా, ముందు డేట్, ఒక డేట్ ఫైనల్ చేయి. ఆ డేట్కు నీకు అసిస్టెంట్ ఇస్తా, అసిస్టెంట్ నీకు చూపిస్తాడు, నువ్వు చూసుకోపో, ఫినిష్. ఎంట్రీ చేయకుండా నువ్వు రాయాలి.
అయ్యో మా ఎఫ్డివి సార్ పోయిండు.
నువ్వు థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్, నువ్వు థర్డ్ పార్టీ నోటీస్ ఇస్తావా, ఇచ్చుకో, కానీ ముందు ఎంట్రీ చేయి. నువ్వు అప్లికేట్కు మొత్తం ఇప్పుడే సమాచారం ఇస్తావా, ఇచ్చుకో, ముందు ఎంట్రీ చేయి.
అదంటే ఇవ్వండి
ఎంట్రీ చేసిన తర్వాతనే ఫర్దర్ నువ్వు యాక్షన్లోకి వెళ్ళు అని చెప్పి చెప్పాలి. లేకపోతే ఏమవుతుంది, రేపు ఆర్టీఐ కమిషనర్ లాంటి వాళ్ళు లేదా ఆర్టీఐ నుంచి ఇంకెవరైనా వచ్చినా రేపు ఆటోమేటిక్ యాక్షన్, ఏదైనా యాక్షన్కు ఆయనే ముందుకు పోయే అవకాశం ఉంది. సో అందుకే జాగ్రత్త పడాల్సింది ఏంటంటే రిజిస్టర్ మెయింటైన్ చేయడం, దాన్ని ఫాలో అప్ చేయడం, ట్రాకింగ్ చేయడం. ఎక్కడ ఉంది, డిస్క్లోజ్ అయిందా కాలేదా, కాకపోతే ఎందుకు కాలేదు, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి.
సార్ ఇటు.
ఈ సెక్షన్లో 41B కింద ఒక 17 అంశాలు ఉన్నాయి. ఈ 17 అంశాలు అడిగినా అడగకపోయినా మనమే సువోమోటోగా వాటిని డిస్క్లోజ్ చేయాలి. ఆర్టీఐలో అడిగితేనే కాదు, ఏమేమి మన డిపార్ట్మెంట్ ఏంటిది, మన డిపార్ట్మెంట్ ఫంక్షన్స్ ఏంటి, మనకు ఫండ్స్ ఎట్లా వస్తాయి, అది 17 అంశాలు ఉంటాయి. మీకు కృష్ణాజీ గారు అవి క్లియర్గా చెప్తారు సెక్షన్ చెప్పేటప్పుడు.
ఆ జాగ్రత్త మనం తీసుకోవాలి.
ఏపీఐఓ, ప్రతి పిఐఓ ఏదో ఒక మీటింగ్కి అటెండ్ కావాలి. అది మీరు ఎన్షూర్ చేసుకోండి. మీ దగ్గర ఎన్ని ఆఫీసులు ఉన్నాయో అన్ని ఆఫీసులకు ఒక ఏపీఐఓ ఉంటాడు, పిఐఓ ఉంటాడు, ఫస్ట్ అప్పలేట్ అథారిటీ ఆబ్వియస్లీ మీకు కవర్ అవుతారు, ఆఫీస్ హెడ్, వాళ్ళందరూ కూడా కనీసం ఏదో ఒక ప్లేస్ లోపల అటెండ్ కావాలి. సో ఈ 3 రోజుల లోపల మనం జిల్లాలో ఉన్న అన్ని ఆఫీసెస్కి సంబంధించి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు బాధ్యులైన అధికారులందరూ కూడా అవగాహన కార్యక్రమం లోపల పాల్గొనాలి. అది ఎన్షూర్ చేయాలి. సో డేటా కూడా మీరు అందరూ పంపండి. ఇమ్మీడియట్గా కలెక్టరేట్ ఏఓ నుండి మనం కమిషన్కి పంపుతాం.
మాకు ఇచ్చి రేపు పొద్దున దాన్ని పడేసిందా అనేది ఉండకుండా ఉండేందుకు ఇది పీరియాడికల్గా, అంటే ఒక సంవత్సరానికి ఒకసారో 6 నెలలకు ఒకసారో మేము ఈ మూడు మీరు మెయింటైన్ చేస్తుందా లేదా చూస్తాం. ఈ మూడింటి వల్ల ఎవరికి లాభం అని అంటే వచ్చే అప్లికెంట్కి కాదు, ఆఫీసర్కే లాభం. ఆఫీసర్కి లాభము అయితే మరి నాకేం లాభము, నేను పిఐఓను కాదు కదా అంటే నాకు కూడా అప్లికేషన్స్ అవి. సో మీరు ఇవ్వకపోతే నా దగ్గర కూడా వస్తారు కదా. కొందరు పిఐఓ నుండి first appellate authority, second appellate authority వెళ్ళరు, తీసుకొని వచ్చేసేసి ఆర్టీఐ కింద నేను అడిగిన ఇస్తలేరు మీ ఆఫీసర్ అని మనకే అప్లికేషన్ సీనియర్ ఆఫీసర్స్కి ఇస్తూ. సో దయచేసి ఈ మూడు కూడా మెయింటైన్ చేసేందుకు అవకాశం ఉంది. సో మనం రివ్యూ చేయట్లేదు. నేను కూడా లాస్ట్ 3 మంత్స్ లోపల ఇంప్లిమెంటేషన్ అనేది మనం ఆర్గనైజ్ చేస్తాం. సో ఈ 4 కాంపోనెంట్స్ కూడా కలెక్టరేట్ నుండి డ్రైవ్ చేస్తాము. మీరు కూడా మీ మీ డిపార్ట్మెంట్ లోపల అది ఎన్షూర్ చేస్తారు. నాకు కొంత ఇంప్లిమెంటేషన్లో ఉన్న ఇష్యూస్ నాకు గుర్తు అని అంటే మనకి మెయిన్గా సమస్య ఏమొస్తుంది అని అంటే రోజు ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి ఒక్క నిమిషం స్పెండ్ చేయాలి, సరిపోతుంది. మీరు అడిగింది ఏంటిది, మీరు ఇచ్చింది ఏంటిది, ఎందుకు ఆయనకి ఆఫ్టర్ ఇన్ఫర్మేషన్ ఎందుకు గ్రీవెన్స్ వచ్చింది అనేది ఒక సీనియర్ ఆఫీసర్ కూర్చుండి ఆలోచిస్తే అర్థమైంది. ఒకవేళ మన ఆఫీసర్ ఇవ్వలేదు అని అంటే ఇప్పియండి, అప్పుడు మీ దగ్గరనే కూర్చొని అప్పుడే ఇన్ఫర్మేషన్ తెచ్చి ఇవ్వమని చెప్పండి. ఏది కూడా గంటలు గంటలు పట్టదు ఇన్ఫర్మేషన్, బల్క్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. అప్పుడు లేదు అని అంటే మళ్ళీ ఒక డేట్ ఇచ్చి బై that time నువ్వు ప్రిపేర్ చేయు, మీరు వచ్చి తీసుకొని వెళ్ళండి అని వాళ్ళిద్దరికి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ దగ్గరనే ఇష్యూ సెటిల్ అవుతుంది. సెకండ్ అప్పీల్కి వెళ్ళాలి. లేదు అసలు ఇచ్చే అవకాశం లేదనుకోండి, ప్రాపర్గా సెక్షన్స్ని కోట్ చేస్తూ ఫస్ట్ అప్పలేట్ అథారిటీ ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ని పట్టుకునే సెకండ్ అప్పీల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇగో నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఇది, నాకు సంబంధం లేదు, సెక్షన్ 6(3) ప్రకారం నేను ట్రాన్స్ఫర్ చేసినాను కాబట్టి ఓకే కన్సర్న్ ఆఫీసర్ ఇవ్వాలి అని పెట్టింది అనుకోండి, మీ మీదనే వెళ్ళింది అనుకోండి, మన ఇన్ఫర్మేషన్ కాదని ఫస్ట్ అప్పీల్ చదివితే అర్థమైపోవాలి. Second appellate authority sections quote చేస్తూ ఎందుకు పార్షియల్గా ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఇవ్వలేకపోయినాము అనేది కరెక్ట్గా కోట్ చేస్తే సెకండ్ అప్పీల్ నిలవదు.